బంగాళాఖాతంలో వాయుగుండం ప్రభావంతో విజయనగరం జిల్లాలోని జలాశయాల్లోకి వరద నీరు వచ్చి చేరుతోంది. జిల్లాలో వర్షాలు భారీగా కురుస్తున్న తరుణంలో తాటిపూడి గొస్తని జలాశయంలోకి నీటి మట్టం ప్రమాద స్థాయికి చేరుతుంది. దీనిపై మా ప్రతినిధి రాజు అందిస్తున్న తాజా సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఇప్పటికే వాయుగుండ ప్రభావంతో కృష్ణా జిల్లా అంతా కూడా మునిగిపోయిన పరిస్థితుల నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న నేపథ్యంలో తాజాగా మళ్ళీ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో అది వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతో రాగల 24 గంటల్లో కూడా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో, పలు జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే కూడా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలన్నింటిలో కూడా భారీ వర్షాలు గత రాత్రి నుంచి కురుస్తున్న నేపథ్యంలో విజయనగరంలో ఉన్నటువంటి అతిపెద్ద ప్రాజెక్ట్ అయినటువంటి తాటిపూడి జలాశయం దగ్గర ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, జలాశయంలో నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంది. గత రాత్రి నుంచి కూడా వర్షం ఉధృతిగా పడడంతో మీద ఉన్నటువంటి ఏదైతే కాశీపట్నం, ఇంకా మీద ఉన్నటువంటి బొర్రాగోలు నుంచి అనంతగిరి మండలం నుంచి కూడా ఆ వాగు ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో దాని ఇన్ఫ్లో అంతా కూడా ఈ తాటిపూడి జలాశయంలోకి వచ్చి చేరుతుంది. ఇప్పటికే ఆ వరద నీరుతో నీటి రంగు కూడా మారింది, మనం చూడొచ్చు. అదేవిధంగా ఈ రెండు కొండల మధ్య ఉన్నటువంటి ఏదైతే జలాశయం ప్రాంతం ఉందో అదంతా కూడా నిండు కొండలా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు ఇప్పటికే 297 ఫుల్ రిజర్వేర్ లెవెల్ ఉండగా ప్రస్తుతానికి 295 అడుగులకైతే నీటి మట్టం చేరుకున్నట్టు నీటిపారుదల శాఖ అధికారులు అయితే ప్రకటించారు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. మరోవైపు చూసుకుంటే స్పిల్వే గేట్లు కూడా ఉన్నాయి. గేట్ల పరిస్థితిని కూడా ఇప్పటికే సమీక్షించడం జరిగింది. ఏ క్షణమైనా కూడా వాటర్ని కిందకు వదిలే అవకాశాలు ఉన్నట్టుగా అధికారులు అయితే ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో మరికొన్ని గంటల్లో ఇన్ఫ్లో అయితే మాత్రం పెరుగుతున్న నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ఆ ముందస్తు చర్యగా కూడా దిగువకి నీటిని విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్న పరిస్థితుల్లో దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే గోస్తని నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి హెచ్చరికలు చేస్తున్నారు. ఇప్పటికే మనం చూసుకోవచ్చు, రిజర్వేర్ అంతా కూడా ఫుల్గా స్థానిక ప్రజలతో పాటు రాజకీయ నాయకులు కూడా, స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ రావడం జరిగింది. వచ్చి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మరి దీనికి సంబంధించి ప్రస్తుతం మనం టీడీపీ లీడర్ కొండబాబు గారు ఉన్నారు. ఆయన అడిగి ఇక్కడ ఉండే పరిస్థితులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, తాటిపూడి రిజర్వేర్ నీరు అంతకంతకే పెరుగుతుంది, దీనికి సంబంధించి కింద ఉన్నటువంటి పంట పొలాల పరిస్థితి కానీ, అదేవిధంగా నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయి, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి, అధికారులకు మీరు ఎలాంటి సూచనలు చేస్తారు?
మార్నింగ్ నుంచి కూడా ఈరోజు జరుగుతున్న ఈ వర్ష ప్రభావం వల్ల ప్రజలందరూ కూడా భయంతో ఉన్నారు. ఎప్పటికి ఏంటి జరుగుతుందనే భయం. ఎందుకంటే విజయవాడలో జరిగిన సంఘటనలు అటువంటి పునరావృతం కాకుండా అధికారులు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. అటువంటి పరిస్థితి అయితే భయపడవలసిన అవసరం లేదు. ప్రజలందరూ కూడా, ప్రభుత్వం అధికారులు కూడా దీని మీద పర్యవేక్షణ అనేది ఉంది ఎప్పటికప్పుడు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో, గైబ్నార్ నియోజకవర్గంలో ఉన్న ఇరిగేషన్ వాళ్ళు కానీ, తహసీల్దార్లు కానీ, ఎండిఓలు కానీ అందరూ కూడా వారి తాలూకా బాధ్యతాయుతంగా అధికారులు అందరూ కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. ఆ భయపడవలసిన అవసరం లేదు. దీన్ని అయితే 94.8, ఇంకా 2.5 పాయింట్ల వరకు ఉండే అవకాశం. అయినా సరే అధికారులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. దాన్ని పర్యవేక్షించి దాని లిమిట్కి తగ్గట్టుగానే నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తున్నాం.
ఇక ఈ మండలానికి సంబంధించి తహసీల్దార్ ఉన్నారు, నీలకంఠేశ్వర రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏంటి పరిస్థితి? ఈ రిజర్వేర్కి వస్తున్న ఇన్ఫ్లో ఎంత ఉంది, అదేవిధంగా అవుట్ఫ్లో ఎంత వస్తుంది, దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల మూలంగా మన గంట్యాడ మండలం తాటిపూడి రిజర్వాయర్కు భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. ఈ జలాశయం యొక్క పూర్తి స్థాయి సామర్థ్యము 297 అడుగులకు గాను ప్రస్తుతం సుమారు 295 అడుగుల నీరు చేరి ఉంది. మనకు మన గౌరవ మినిస్టర్ గారు కొండపల్లి శ్రీనివాస్ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నారు రెగ్యులర్గా. సో ఇప్పుడు మేము వరద ముప్పు ప్రభావం ఉన్నటువంటి 10 గ్రామాలు, మన గంట్యాడలో మధుపాడ గ్రామము, అలాగే జామి, ఎస్కోట మండలాల్లో ఉన్నటువంటి 10 గ్రామాల విఆర్ఓల్ని, తహసీల్దార్లకు కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందజేస్తున్నాము. ప్రతి గ్రామంలో కూడా టామ్ టామ్ వేయించి ప్రజలందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. అలాగే మనము ఈ వరద నీరు గేట్ ఎత్తి బయటికి వదిలేటప్పుడు తప్పకుండా మనము సైరన్ ఇవ్వడము, అలాగే సంబంధిత అధికారులకు, పోలీస్ వారికి, ఇరిగేషన్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుని కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఈ గేట్లు ఎత్తడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
రైట్, ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే తాటిపూడి జలాశయానికి సంబంధించి ఉన్నటువంటి ఇన్ఫ్లో ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. మరోవైపు జిల్లా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆయన అందుబాటులో లేకపోవడంతో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, తండ్రిని కూడా ఆ ప్రాంతానికి పంపించే పరిస్థితిని సమీక్షిస్తున్న పరిస్థితులు చూస్తున్నాం. ఈ నేపథ్యంలో స్థానిక తహసీల్దార్ నీలకంఠేశ్వర రెడ్డి కూడా ఇక్కడే ఉండి ఆ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మరికొన్ని గంటల్లో కూడా రిజర్వేర్కి అయితే పూర్తి స్థాయిలో వరద నీరు వచ్చే అవకాశాలు ఉన్న పరిస్థితుల్లో దీనికి సంబంధించి కింద ఉన్నటువంటి ఏవైతే 10-15 గ్రామాలు ఉన్నాయో వాటిలో ప్రజలు కూడా అప్రమత్తం చేస్తూ ఎవరు కూడా నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్లకుండా కూడా చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. మరోవైపు పంట పొలాలు కూడా నీట ముంపు గురి కాకుండా కూడా చర్యలు తీసుకున్నామని చెప్పి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నామని చెప్పి కూడా అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు తెలియజేస్తున్న పరిస్థితి ఇదే. ప్రస్తుతం తాటిపూడి జలాశయానికి సంబంధించినటువంటి తాజా సమాచారం. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, iNews.